రాజకీయ ప్రయోజనాల కోసం గోవులు గోవిందుడిపై అసత్య ప్రచారం చేసేవారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి టీటీడీ సిద్ధంగా ఉందని పాలక మండలి సభ్యుడు భానుప్రకాశ్ రెడ్డి తెలిపారు శ్రీవారి దర్శనం అనంతరం మాట్లాడుతూ కొందరు టీటీడీపై అసత్య ప్రచారం చేస్తుండటం బాధాకరమన్నారు టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్గా రెండుసార్లు పనిచేసిన వారే ఘోషాల వ్యవహారంపై తప్పుదారి పట్టించేలా వ్యాఖ్యలు చేశారన్నారు రాజకీయ ప్రయోజనాల కోసం గోవులతో గోవిందుడితో ఆడుకుంటున్నటువంటి వారి మీద చట్టరీత చర్యలు తీసుకోబోతున్నాం ఇక్కడ పనిచేసినటువంటి అనుభవం ఉండి కూడా రెండు దఫాలు ధర్మకర్త మండలి సభ్యులుగా రెండు దఫాలు టీటీడీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు గోశాలలో జరిగినటువంటి సహజ మరణాలని వంద గోవులు పైచీలకు మూడు నెలల్లో చనిపోయాయని చెప్పి ఒక అసత్య అబద్ధపు ప్రచారాన్ని భక్తుల్లోకి తీసుకువెళ్ళి కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు బాధపడే విధంగా వివరించారు రాజకీయాలు రాజకీయాలు చూసుకోవాలి ఇది మంచిది కాదు మేమైతే చెప్పాం మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి గోశాల్లో జరిగిన అన్ని సంఘటనల మీద రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు సంఘటన జరిగిన సంఘటన మీద మేము ఈరోజు ఒక రివ్యూ తీసుకోబోతున్నాం ఆ రివ్యూ అయిన తర్వాత పూర్తి స్థాయిలో వారి హయాంలో ఎన్ని జరగకూడనివి జరిగాయో అంటే రోజులు మేము ఎందుకు చెప్పట్లేదంటే వారి మారిగా మేము దేన్ని రాజకీయం చేయదలుచుకోలేము కానీ ఇప్పుడు భక్తుల్లో అనుమానాలు ఉన్నాయి కాబట్టి అనుమానాలు తీర్చాల్సిన బాధ్యత మా మీద ఉంది మేము పూర్తి ఆధారాలతో టీటీడీ గోశాల జరిగినటువంటి గో సంరక్షణ ఏ విధమునింది నిన్న చాలా బాధేసింది ఒక పేపర్లో గోశాలన గో వదసాలన ఏందండి గోవద చేసే కర్మ ఎవరికి పట్టింది అన్యమతస్సులు చేస్తున్నట్టు దాన్ని ఈరోజు టీటీడీ మీద రుద్దడం ఇది చాలా బాధాకరమైన విషయం వారు అలాంటి మాటలు మాట్లాడకూడదు అలాంటి మాటలు వెనక్కి తీసుకోవాలి రాజకీయ ప్రయోజనాల కోసం ఇది తిరుమల కాబట్టి నేను రాజకీయ ప్రస్థానం చేయట్లేదు నేను కింద కింద వెళ్ళిన తర్వాత నేను మాట్లాడతాను రాజకీయ ప్రయోజనాల కోసం గోవుతో గోవిందుడితో ఆడుకోవద్దండి గోసాల్లో ఎక్కడో జరిగినటువంటి ఫోటోలను తీసుకొని ఇక్కడ చూపించడం కొన్ని సహజ మర మరణాలని వందపై చిలుకు మూడు నెలల్లో చనిపోయాయని చెప్పి ఒక అసత్య అబద్ధపు ప్రచారాన్ని భక్తుల్లో తీసుకుని ఆ పార్టీ వాళ్ళు చెప్పినటువంటి ఏ మాటల్ని ఏ మాటల్ని భక్తులు నమ్మే పరిస్థితులు లేరు కానీ టీటీడీ ప్రతిష్టతిని దిగదేర్చే విధంగా వారు వ్యవహరిస్తున్నారు అదే అజెండా పెట్టుకున్నారు వారు ఇది మంచిది కాదు నేను కిందకి వెళ్ళిన తర్వాత పూర్తి నివేదిక వస్తుంది తీసుకుంటున్నాం తొందరనే మా చైర్మన్ గారు మేము గోశాలకు కూడా వెళ్తున్నాం అక్కడ పరిశీలించిన తర్వాత మీడియా ముందు గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది ఏం చేశారు పూర్తి ఆధారాలతో పాటు మీడియా ముందుకు రాబోతున్నాం గోవిందాయణి ఈరోజు వెళ్తున్నాం మేము చైర్మన్ గారు మేము సహజంగా ఏ గోశాలైనా సరే మరణాలు ఉంటాయి గోశాలలో గోమాతలు అనారోగ్యంతో కానీ ఇన్ఫెక్షన్తో కానీ కానీ ఆ సంఖ్య ఎంతుంది ఎందువల్ల జరిగింది దీని మీద కూడా మేము భక్తులు కూడా గోవింద భక్తులు కూడా మేము సమానం చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అసత్యాన్ని ఎవరు నమ్మద్దండి అని చెప్పి గోవింద భక్తులు ఇప్పటికే నాకు చాలామంది ఫోన్ చేశారు అలా వాళ్ళ మాటలు మేము పట్టించుకోవట్లేదు కానీ ఒకసారి పోయి గో సంరక్షణ ఏ విధంగా జరుగుతుందో చూడమని చెప్పారు నేను మొన్ననే గోపూజ రోజు వెళ్ళి చూడడం జరిగింది అన్ని గోవులు బాగున్నాయి ధాన అంతా బావిస్తున్నావు గోవులకి ధాన పెట్టలేని పరిస్థితుల్లో ఈరోజు దేవస్థానం లేదు అది గుర్తుపెట్టుకోవాలి దేవస్థానంలో పనిచేసినటువంటి ఉన్నత స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తులు ఇలా టీటీడీ ప్రతిష్ట దిగజార్చే విధంగా వివరించారు వార హయాంలో ఏం జరిగిందో మేము మీడియా ముందు ఎల్లుండి పెట్టబోతున్నాం లేదండి రెండు వేల అరవై మంది సంరక్షకులతో రెండు వందల అరవై మంది సంరక్షకులతో అక్కడ గోసాల్లో అక్కడ ఉండే గోవుల్ని మొత్తాన్ని మేము సంరక్షిస్తున్నాం అక్కడ వెటర్నరీ టీం కూడా ఉంది దాని ఇంకా బలోపేతం చేస్తాని మేము ఈరోజు టీటీడీ చైర్మన్ గారు మేము దాని మీద చర్చించబం